మరోసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ద్రోహి ప్రభుత్వం అనేది నిరూపించింది. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా దిందు గ్రామంలో పోడు భూమి రైతులు తమ పట్టాల కోసం నిరసన తెలుపుతూ ఉంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం వారిని అణచివేసేందుకు మరి అక్రమ అరెస్టులు చేసింది. దానికి నిరసనగా, దానికి మద్దతుగా డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి అక్కడ పోరాటం చేస్తుంటే కావాలని కక్షపూరితంగా డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అణిచివేసేందుకు పోలీస్ బలగాలతోని ఈరోజు ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. మీకు నేను ఒకటే డిమాండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజా పరిపాలన ప్రభుత్వం అని మీరు చెప్తా ఉన్నారు కదా, మరి ఈరోజు ప్రశ్నిస్తుంటే తమ హక్కుల కోసం పోరాడుతున్న రైతుల పక్షాన నిలబడ్డ డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల పక్షాన పోరాడుతున్న డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మీరు అణిచివేసేందుకే ఈరోజు ఈ కుట్రపూరిత అరెస్టులని మేము స్వరాజ్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వెంటనే అక్కడున్న రైతులకు పట్టాలు కలిగించి వాళ్ళ సమస్యలు మొత్తం తీర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన మీరు కావాలని కుట్రపూరితంగా, కక్షపూరితంగా డాక్టర్ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరోసారి ఇలాంటి ప్రక్రియ ఇట్లా వస్తే